ఇంట్లో ఉన్న అందరినీ ఇబ్బంది పెడుతూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్న శ్రీవల్లి బండారం బయటపడే సీన్ అయితే దగ్గర పడింది. సేట్ వచ్చి చందుని కాలర్ పట్టుకొని మరీ డబ్బులు ఎప్పుడు ఇస్తావరా, 10 రోజుల్లో ఇస్తానని 10 లక్షలు తీసుకున్నావు మీ నాన్నకు తెలియకుండా, ఇప్పుడేమో డబ్బులు ఇవ్వు అంటే ఒక దొంగ చెక్కు నా మొహాన్ని పడేసి అందులో డబ్బులు లేవు ఏమీ లేవు ఏంటి ఈ నాటకాలు అన్నట్టు తిడుతూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు. ఆ సీన్ కాస్త నర్మదా చూస్తుంది. నర్మదా చూడడమే కాదు రామరాజు కూడా చూస్తాడనమాట. ఏంటి ఎందుకు అంత కంగారుగా ఉన్నావు, ఆ సేటు వచ్చి ఎందుకు వెళ్తున్నాడు, ఏమైంది అన్నట్టు అడిగితే ఇంకేదో చెప్పేస్తాడనమాట. అయితే నర్మదా అడుగుతుంది, ఏమైంది బావగారు చెప్పండి అంటే, సేటు వచ్చిన విషయం ఇంట్లో ఎవరికి చెప్పొద్దు ప్లీజ్ అని చెప్పని వెళ్ళిపోతాడు. వెళ్ళి సరాసరి శ్రీవల్లి దగ్గరికి వెళ్తాడు. ఈ శ్రీవల్లి ఏమో డ్యాన్స్ల మీద డ్యాన్స్లు వేసుకుంటూ ఉంటుంది. ఆ నర్మదా ప్రేమల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాను కదా, టార్చర్ పెడుతున్నాను కదా, ఎంత ఆనందంగా ఉందో అన్నట్టుగా. అయితే చందు వెళ్ళి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా, మీ పుట్టింటికి, మీ నాన్న ఇలాంటి పని చేస్తాడా, దొంగ చెక్కు నా మొహాన్ని కొట్టి ఆ సేటు దగ్గర నేను ఇస్తే వాడు నన్ను నేను మాట్లాడినాడో తెలుసా, మీకు 10 రోజులు డబ్బులు ఇచ్చి ఇచ్చేస్తానని చెప్పారు, నెల రోజులైనా కూడా డబ్బుల గురించి మ్యాటరే లేదు, పైగా దొంగ చెక్కు ఎత్తి నా మొహాన్ని కొట్టారు, ఇంకొక క్షణం కూడా ఊరుకునేది లేదు అని శ్రీవల్లి చేయి పట్టుకొని గుంజుకొని లాక్కొని మరీ ఇంటికి వెళ్దామని అంటూ ఉంటాడు. శ్రీవల్లి ఏమో నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడతాను బా, ఎక్కడ తప్పు జరిగిందో కనుక్కుంటాను బా అన్నట్టు చెప్తుంది. అసలు విషయం తెలుసు కదా, వాళ్ళు చెక్ ఇచ్చింది దొంగ చెక్కే అని మళ్ళీ ఇంకేదేదో కవర్ చేస్తూ ఉంటుంది. కానీ చందు మాత్రం అస్సలు ఊరుకోడు, ఇంటికి వెళ్ళాల్సిందే, ఏదో తేల్చుకోవాల్సిందని అయితే బయలుదేరుతాడు. ఇంకా అయిపోయింది శ్రీవల్లి.